సోదరులు,
పత్రికా సోదరులు,
పత్రిక, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, నలుమూలల ప్రాంతాలకు తీసుకెళ్లే మీడియా మిత్రులకు సాదరంగా ఎడ్ల జతకు మీరు ప్రారంభించవలసిందిగా మనవి చేస్తున్నాం. మా కమిటీ నిర్వాహకుల తరఫున శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సదా వేడుకుంటూ ఉన్నాం. మొదటి బహుమతి గౌరవనీయులు పెద్దలు, రెండవ బహుమతి జిన్నింగ్ మిల్ అసోసియేషన్ వారు, అదేవిధంగా శ్రీ ఎస్ మహాబలేశ్వరప్ప గారు, శ్రీ వజ్రగిరి ఈరన్న గారు రెండవ బహుమతిని అందజేయడానికి సిద్ధంగా ఉన్నారు. మూడవ బహుమతి Commission Merchant Association Agriculture Market Yard Committee వారు ప్రతాప్ ఉరుకుందు అయ్యశెట్టి గారు మూడవ బహుమతి అందజేయడానికి సిద్ధంగా ఉన్నారు. నాలుగవ బహుమతి శ్రీ గురిజాల గంగాధర అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు నారాయణ రెడ్డి గారు ఐదవ బహుమతి అందజేయడానికి సిద్ధంగా ఉన్నారు.
శ్రీ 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 నీలకంఠేశ్వర జాతర మహోత్సవ శుభ సందర్భమున 14వ వార్షికోత్సవ ఒంగోలు జాతి బల ప్రదర్శన శుభ సందర్భమున అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శనలు 4 రోజుల నుండి కూడా నిర్వహించడం జరుగుతుంది. గౌరవ పెద్దలు కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం వారి పుత్ర సంతానమైనటువంటి ఈ యొక్క ఎమ్మిగనూరు శాసనసభ సభ్యులైనటువంటి బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో కనీవిని ఎరుగని రీతిలో ఆ యొక్క రైతు సంబరాల్లో భాగంగా 3 రోజుల నుండి మూడు ప్రదర్శనలు నిర్వహించుకొని ఈరోజు చిట్ట చివరి ఘట్టమైనటువంటి ఆ యొక్క సీనియర్ సైజ్ విభాగం నిర్వహించుకుంటున్నాం. ఆ యొక్క సీనియర్ సైజ్ విభాగానికి మొత్తం ఎనిమిది జతలుగా పాల్గొనడం జరిగింది. ఐదు బహుమతులుగా ప్రకటించి ఉన్నారు. ఐదు బహుమతులు ప్రకటించి మన గౌరవ పెద్దలు జయనాగేశ్వర రెడ్డి సార్ గారు రాత్రి తెలియజేసి ఉన్నారు. శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సదా వేడుకుంటూ ఈ యొక్క ఎమ్మిగనూరు పట్టణ కమిటీ అయినటువంటి గౌరవ పెద్దలు ప్రతాప్ శ్రీకాంత్ గారు, కె మహేంద్రబాబు గారు, పంచముఖి ట్రేడర్స్ యాజమాన్యం, జి భాస్కర్.